బొల్లారం రాష్ట్రపతి నిలయంలో ఎట్ హోం కార్యక్రమం పాల్గొన్న గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, సీఎం రేవంత్ రెడ్డి దంపతులు, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మాజీ మంత్రులు మహమూద్ అలీ, కేటీఆర్, కడియం శ్రీహరి. హైదరాబాద్లోని ఇందిరాపార్క్ దగ్గర ఇండియా కూటమి ధర్నా. పార్లమెంట్లో విపక్ష ఎంపీల సస్పెన్షన్కు నిరసనగా ధర్నా. దేశంలో అరాచక పాలన కొనసాగుతోందన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అనేక మంది త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని వెల్లడి. జంతర్ మంతర్ వద్ద ఇండియా కూటమి ఎంపీల నిరసన. ఎంపీల సస్పెన్షన్ను నిరసిస్తూ విపక్ష ఎంపీల ఆందోళన. సేవ్ డెమోక్రసీ అంటూ ఇండియా కూటమి ఎంపీల నినాదాలు. రాష్ట్ర ప్రజల ఆశీర్వాదం, నిరుద్యోగుల పోరాటం వల్లే కాంగ్రెస్ గెలిచిందన్న రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వెళ్లి సేవ చేస్తే తప్పకుండా ఆదరిస్తారన్న ముఖ్యమంత్రి. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎల్బీ స్టేడియం వేదికగా క్రిస్మస్ వేడుకలు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు హాజరు. హైదరాబాద్ జేఎన్టీయూలో పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొన్న రాష్ట్ర గవర్నర్ తమిళిసై పూర్వ విద్యార్థులు నూతన విద్యా విధానంలో భాగస్వాములు కావాలని పిలుపు. సచివాలయంలో వైద్య విధాన పరిషత్పై మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నత స్థాయి సమీక్ష. సమావేశంలో పాల్గొన్న వైద్య విధాన పరిషత్ ఉన్నతాధికారులు. ప్రజావాణి కోసం ప్రజాభవన్కు భారీగా తరలివచ్చిన ప్రజలు. జనం నుంచి ఫిర్యాదులు స్వీకరించిన అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి ఓఎస్డీగా అజిత్ రెడ్డి నియామకం. రాష్ట్ర సర్కార్ ఉత్తర్వులు జారీ. ట్యాక్స్ కలెక్షన్, జీహెచ్ఎంసీ ఆర్థిక పరిస్థితిపై జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ సమీక్ష. ఆస్తి పన్ను చెల్లించని వారికి రెడ్ నోటీసులు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్న అధికారులు. రాజ్భవన్లో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ కలిసిన బీజేపీ నేత Raghunandan Rao, S C S T commission chairman Venkataiah బీఆర్ఎస్కు ప్రచారం చేశారని ఫిర్యాదు. తెలంగాణలో డ్రగ్స్ నిర్మూలనపై డీజీపీ రవిగుప్తా సమీక్ష. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. వార్షిక నేర నివేదికను విడుదల చేసిన హైదరాబాద్ నగర సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో రెండు శాతం నేరాలు పెరిగాయని, చిన్నారులపై నేరాలు తగ్గాయని వెల్లడి. పోలీసుల పోస్టింగ్లపై స్పందించిన హైదరాబాద్ నగర సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి సిఫార్సు లేఖలు తెచ్చి సిబ్బంది పోస్టింగ్ అడిగితే ఎవ్వరికీ ఇవ్వబోమని వెల్లడి. సమర్థులైన అధికారులను మాత్రమే విధుల్లో ఉంచుతామన్న నగర పోలీస్ కమిషనర్.
పెండింగ్ చలాన్ల వాహనదారులకు మరోసారి డిస్కౌంట్ ఇవ్వనున్న రాష్ట్ర పోలీసులు. ఆర్టీసీ డ్రైవర్స్, తోపుడు బండ్ల వారికి తొంభై శాతం డిస్కౌంట్, టూ వీలర్స్కు ఎనభై శాతం, ఫోర్ వీలర్స్, ఆటోలకు అరవై శాతం డిస్కౌంట్. విజయవాడలో కలెక్టర్లు, ఎస్పీలతో ఈసీ బృందం సమీక్ష. వచ్చే సార్వత్రిక ఎన్నికల సన్నద్ధత, ఇతర అంశాలపై చర్చ. హైదరాబాద్ ఎల్బీ నగర్లో డ్రగ్స్ విక్రయిస్తున్న ముఠా అరెస్టు. నిందితుల నుంచి ముప్పై గ్రాముల ఎండీఎంఏ, రెండు ఫోన్లు స్వాధీనం. తెలంగాణలో పెరుగుతున్న కరోనా కేసులు. హైదరాబాద్లో పద్నాలుగు నెలల చిన్నారికి కరోనా. ఆర్థిక వృద్ధి విషయంలో భారత్ను చైనాతో పోల్చవద్దన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. చైనాలో నియంతృత్వ పాలన కొనసాగుతోందని విమర్శ.